ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఆదాయం బాగుంటుంది ఈ రాశికి చెందిన జాతకులకి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇతర ఎలాంటి రంగాల్లో ఉన్నప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా ఈరోజు ఆదాయం బాగుంటుంది. మీ అవసరాలకి ఖర్చుల నిమిత్తం డబ్బులు డెఫినెట్గా వచ్చి తీరుతాయి. అలాగే ఒక ప్రోత్సాహక ప్రోత్సాహకరమైన వాతావరణం కూడా మీకు కనిపిస్తుంది. అలాగే ఈ రోజున మీకు స్త్రీలతో పరిచయాలు బాగా పెరుగుతాయి. ఆ స్త్రీలతో పరిచయాలు మీకు మీ మధ్య బాండింగ్ని పెంచుతాయి. మీ మధ్య ఒక రకమైన అభిమానాన్ని పెంచుతాయి. అలాగే ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ పెంచి మంచి సౌఖ్యం పొందడానికి, దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కూడా మీకు చాలా వరకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తాయి. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం బాగా సహకరించటం వల్ల మీరు చాలా ఉత్సాహవంతంగా, సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే ఉత్సాహంగా మీ కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారో ఆటోమేటిక్గా దాని క్వాలిటీ పెరుగుతుంది, నాణ్యత పెరుగుతుంది. ఈ నాణ్యత పెరిగి ఖచ్చితంగా కూడా ఆ పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి, మంచి సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం సహకరిస్తుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మీ జీవిత భాగస్వాములు, వారితో కూడా మీకు చాలా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటారు, ఒకే ఒకే మాట మీద నడుస్తారు. దానివల్ల ఏంటంటే మీ దాంపత్య జీవితం, సంసార జీవితం, వైవాహిక జీవితం చాలా వరకు బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు జాయింట్ వ్యాపారాలు చేస్తూ ఉంటారు, భాగస్వామి వ్యాపారాలు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క భాగస్వాములతో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఆ రిలేషన్స్ ఏర్పడి ఖచ్చితంగా కూడా వాళ్ళకి మంచి వాళ్ళ వ్యాపారం కూడా సవ్యంగా బాగా సాగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా తోటి ఉద్యోగులతోనే పై అధికారులతో కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. అందరూ కూడా మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తిస్తారు. ఈ సామర్థ్యాన్ని గుర్తించడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవాలయాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీకు చాలా ఉత్సాహవంతంగా ఒక కొత్త ఉత్సాహం అనేది వస్తుంది మీకు. పరిస్థితులు కూడా మీకు అలాగే అనుకూలిస్తాయి. ఆ కొత్త ఉత్సాహం వల్ల ఏంటంటే ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సులువుగా, అత్యంత సమయస్ఫూర్తితో మీరు దానిని పూర్తి చేయగలుగుతారు. దాంతో అవి సత్ఫలితాలను ఇచ్చి మీకు ఒక రకమైన మానసికమైన ఆనందాన్ని, మానసికమైన సంతోషాన్ని కలగజేస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారాలు పెట్టాలనుకునే వాళ్ళకి, వివాహాలు చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ రోజున మీరు నిరభ నిరభ్యంతరంగా ఆ కార్యక్రమాలు మీరు ప్రారంభించవచ్చు. అయితే ఇక్కడ ఒకటి వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేసుకోవాలి అలాంటి వాళ్ళు. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కూడా వివాహ ప్రయత్నాలు కూడా మీరు చేయొచ్చు. అవి సానుకూలమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి యోగవంతమైన ఫలితాలను ఇస్తుంది. ఆ యోగవంతమైన ఫలితాలు ఇవ్వటం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవ్వటం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత సంతోషంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా అంటే సప్తమంలో చంద్రుడు సంచారం చేస్తున్నాడు. సప్తమాధిపతి రవి మళ్ళీ లాభస్థానంలో వ్యయ స్థానంలో ఉన్నాడు. అయితే ఖర్చుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులు అన్ని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అనవసరపు ఖర్చులు, అనవసరపు ధన వ్యయం చేయకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఎవరితో మాట్లాడినా, ఎవరితో వ్యవహారాలు నడిపినప్పటికీ కూడా కొంచెం శాంతంగా, సౌమ్యంగా మీరు నడుచుకుంటే ఇంకా మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వారికి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల వాళ్ళు విద్యలో మంచి ఫలితాలను పొందటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు బాగుంటుంది. మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్తో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. దానివల్ల ఏంటంటే మీ దాంపత్య జీవితం, వైవాహిక జీవితం, సంసార జీవితం చాలా వరకు హ్యాపీగా, సంతోషంగా సాగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచిగా ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామివారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శనికి తిలతైలాభిషేకాలు చేయటం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.